హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే నేనైతే వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే చేసిన. ఇంకా కూరగాయలు అయితే ఎక్కువ ఏం లేవు, కొన్ని కొన్ని ఉంటే అన్నీ కలిపి అయితే వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే చేసిన. ఇందులో ఏం ఎక్కువ వేయలేదు. నేను ఈ ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో మొత్తం మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూస్తాను నేను. చూడండి, వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ ఎంత బాగుందో టేస్ట్ చూసి అయితే చెప్తా. ఇప్పుడు కాలుతుంది, ఇప్పుడే అయిపోయింది, మంచిగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా పిల్లలు కూడా పెడతా. ఇది వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ కాలుతాను మరి,
Oh, so spicy.
కాలుతుందా? అబ్బో ఎట్లుంది, మంచిందా?
Oh, super.
Okay friends, ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి అందరికీ. ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ చేయండి. ఆ వీడియోని అయితే పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అందరికీ, లంచ్ బాక్స్లోకి చేయడానికైతే బాగా సూట్ అయ్యే టేస్టీ వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే ఇవాళ మనం చేయబోతున్నామండి. ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా పిల్లలైతే రోజు స్కూల్కి అయితే వెళ్తున్నారు. మా పిల్లలైతే కాదులే, మా పిల్లలకి ట్వంటీ ఫస్ట్ నుంచి ఉందండి ఆ స్కూలు. ట్వంటీ ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా నేనైతే అప్పటికి చేసి పెడతాను. నేను రెగ్యులర్గా చేసేది ఒక లిస్ట్లో అయితే రాసుకుంటాను. నేను మార్నింగ్ అంటే ముందు రోజే నేను ప్రిపేర్ అవుతాను అనమాట. రేపు మార్నింగ్ ఏం కర్రీ చేయాలి, ఏం టిఫిన్ పెట్టాలి వాళ్ళకని చెప్పేసి నేను ముందు రోజే ప్రిపేర్ అవుతాను. ఇంకా మీకు మీ పిల్లలకైతే ఇప్పటికే స్కూల్ స్టార్ట్ అయ్యే ఉంటుంది కొంతమంది పిల్లలకి. వాళ్ళ కోసం అయితే ఈరోజు సింపుల్గా ఈజీగా మనము లంచ్ బాక్స్లోకి చేసుకునే ఒక మంచి రెసిపీ అయితే చేయబోతున్నానండి. ఇదైతే బాగా కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. తక్కువ నూనెతో చేసుకోవచ్చు. అలాగే డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ఫ్రైడ్ రైస్ని తింటే మనకు పర్ఫెక్ట్లీగా ఫిట్ అవుతుంది. ఎందుకంటే అందులో ఆయిల్ తక్కువ వాడడం వల్ల, అలాగే మనం కూరగాయలు వేసుకుంటాం కదా, అలాగే క్యారెట్ కానీ క్యాబేజీ కానీ ఇలాంటివి వేసుకుంటాం కాబట్టి మనకు మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడైతే నేను ఆనియన్స్ అయితే వేయట్లేదు, ఎందుకంటే ఆనియన్స్ని మనం నూనెలో వేసినప్పుడు కొంచెం ఎంతైనా స్వీట్నెస్ వస్తుంది కదా. ఇంకా మన ఫ్రైడ్ రైస్లో మొత్తము ఆనియన్స్ వల్ల టేస్ట్ అంతా మారిపోతుంది. అందుకే నేనైతే ఆనియన్స్ అయితే వేయట్లేదు. ఇక్కడైతే నేను రెండు క్యారెట్లు తీసుకొని వాటి పీలంతా తీసేసిన, చిన్న చిన్నగా అయితే తురుముకున్నా అండి. ఇంకా క్యాబేజీని కూడా చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసుకున్నాను నేను ఇక్కడ. తర్వాత ఇందులో నేను ఎక్కువ వెజీస్ అయితే ఏం లేవు, ఓన్లీ క్యారెట్ అలాగే క్యాబేజీ ఉంది, రెండింటితో మాత్రమే వేస్తున్నానండి. ఇంకా ఎందుకంటే హెల్దీ కూడా. ఇక్కడ ఈ పీలంతా ఉంది కదా, దీన్ని అయితే నేను మా ఇంటి వెనకాల మా బాల్కనీలో చెట్లు ఉన్నాయి, ఆ చెట్లకైతే వేసేస్తున్నానండి. అలాగే నేను ఇందులో బంగాళదుంపను కూడా వేసాను, ఎందుకంటే టేస్ట్గా పిల్లలకైతే బంగాళదుంప ఫ్రై అంటే చాలా ఇష్టంగా తింటారు కదా. కొంచెము క్యాబేజీని మా పిల్లలైతే అవాయిడ్ చేస్తారండి, ఎక్కువ ఇష్టంగా తినరు. అందుకే ఆ ప్లే అంటే అది కూడా వేసాను. మంచిగా ఫ్రై చేస్తే అది టేస్ట్ బాగుంటుంది, కానీ వాళ్ళకి అర్థం కాదు అసలు ఆ టేస్ట్ను. ఇంకా నేనైతే క్యాబేజీని అయితే ఒక గడ్డ తీసుకొచ్చుకున్నా, అది ఒక హాఫ్ కేజీ ఉంటుంది. ఇంకో వాడినప్పుడల్లా కొంచెం కొంచెం అయితే కట్ చేసుకుంటూ వాడుతున్నానండి. ఇక్కడ నేను వీటిని అయితే కుడకలు తురుముకునేది ఉంటుంది కదా, దాంతోనైతే చేస్తున్నా. క్యారెట్ని అయితే దాంతోనే కట్ చేసేసుకున్నా. ఇంకా క్యాబేజీ అయితే చాక్తో అయితే కట్ చేసుకోవాలి, ఎందుకంటే పొడుగ్గా స్లై స్లైస్ లాగా చేద్దాం అనుకున్నా ఫస్ట్, కానీ అట్లా అయితే ఇంకా పిల్లలు అసలు కొంచెం కూడా తినరు. ఇంకా చిన్న చిన్న కట్ చేస్తే నూనెలో కొంచెం ఫ్రై అవుతాయి కదా, వాళ్ళకైతే తెలియకుండా ఉంటుందని చెప్పేసి నేనైతే క్యాబేజీని చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఒక రెండు బంగాళదుంపలు అయితే తీసేసుకొని వాటిని కూడా చిన్న పీసులాగా అయితే కట్ చేసుకున్నాను. ఇంకా నేను ప్రాసెస్ అంతా ఇక్కడ చూపిస్తాను. మా చిన్నోనికి ఇంకా క్యారెట్ అంటే చాలా ఇష్టం అండి. చూడండి, నేను అక్కడ నేను క్యారెట్ని చిన్న పీసులాగా చేస్తూ ఉంటే ఇంకా దాంట్లో నుంచి అయితే తినేస్తున్నాడు. దగ్గర దగ్గర దాంట్లో కొంచెం అయితే తినేసిండండి. ఇంకా ఈ మధ్య పిల్లలు మనకు ఆఫ్ స్కూల్స్ హాలిడేస్ నుంచి అయితే ఫోన్లు చూడడం అయితే బాగా అయిపోయింది. అందుకే వాళ్ళ దగ్గర అసలు ఫోన్ ఉంచట్లేదు నేను. నేను ఎక్కడ ఉంటే అక్కడ పెట్టేసుకుంటున్నా. ఒకవేళ నేను లేకుండా అంటే బెడ్రూమ్లో ఫోన్లు ఉంచేసి నేను ఏమన్నా వంట పని చేసుకుంటుంటే వాళ్ళు మంచిగా చక్కగా ఫోన్ చూసుకుని ఉంటున్నారండి. అందుకే నేను ఇంకా వంట రూమ్లోకి వస్తే ఖచ్చితంగానైతే ఫోన్లు అయితే తీసుకొచ్చుకుంటున్నా. అయితే అక్కడికి వచ్చి కూడా నేను పనిలో ఉండంగా అక్కడ నుంచి ఫోన్ అయితే తీసుకుని వెళ్ళిండు. ఇంకా చూడండి మళ్ళీ అయితే మళ్ళీ వచ్చిండు. ఇంకా మనం కూడా చిన్నపిల్లలాగే చిన్నప్పుడు కూడా మేము అంతేలేండి, అమ్మ ఏదైనా కట్ చేస్తూ ఉంటే దాంట్లో నుంచి తీసుకొని తినడం కూడా మాకు అలవాటే. అలాగే మా పిల్లలు కూడా అదే విధంగా ఉంటారండి. ఇంకా నేను పిల్లలతో అయితే చాలా ఫ్రీగా ఉంటామండి. వాళ్ళతోటి చాలా క్లోజ్గా వాళ్ళ ముచ్చట్లన్నీ వినాలండి మనము. పిల్లలు ఏదైనా విషయం చెప్పేటప్పుడు మనము వినకుండా ఉంటే తర్వాత ఇంకో ఎప్పుడైనా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు కానీ ఇంకా వేరే ఏదైనా విషయం చెప్పాలనుకున్నప్పుడు కానీ మనకు చెప్పరు. మనం అందుకే వాళ్ళు చిన్నప్పటి నుంచే వాళ్ళు ఏదే ఏ విషయం చెప్పాలనుకున్నా మనం వాళ్ళని వింటున్నట్టు ఆ విషయాన్ని వాళ్ళు చెప్పిన విషయానికి సమాధానం ఇస్తే ఓకే, మన మన విషయాన్ని షేర్ చేసుకుంటే వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారని చెప్పి ఇంకా ఎప్పుడైనా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా ఇంకేదైనా చెప్పాలనుకున్నప్పుడు కూడా ధైర్యంగా అయితే చెప్తారండి. ఈ విషయాన్ని అయితే బాగా గుర్తుంచుకోవాలి. పిల్లలతోటి మనము ఎంతో ఫ్రీగా ఉండాలి. ఈ మధ్య చాలా పిల్లలు అసలు తల్లిదండ్రులకు తెలియకుండా అయితే చాలా పనులు చేస్తున్నారండి. అలాంటివి చేయకుండా మన పిల్లల్ని మనము చిన్నప్పటి నుంచే కంట్రోల్లో ఉంచుకోవాలి. అంటే మనం వాళ్ళతోటి స్ట్రిక్ట్గా కాకుండా వాళ్ళతోటి ఫ్రెండ్లీగా ఉండడం వల్ల వాళ్ళు ఏ విషయం చేయాలనుకున్నా మనకు చెప్పేస్తారనమాట. అట్లా చేస్తే వాళ్ళు ఏదైనా తప్పు చేసినా కూడా మన దాకా అయితే తెలుస్తుంది. ఒకవేళ మనం వాళ్ళ మాట వినకుండా వాళ్ళని పక్కకు నెగ్లెక్ట్ చేయడం వల్ల వీళ్ళు మన మాట పట్టించుకోవట్లేదు కదా అని చెప్పి మనకు చే తెలియకుండా మనకు చెప్పకుండా అయితే చాలా పొరపాట్లు అయితే చేస్తారు. ఇంకా పిల్లలతో అయితే ఈ మధ్యకాలంలో అయితే చాలామంది ఫ్రీగానే ఉంటున్నారు. కొంతమంది మాత్రము వర్క్ బిజీలో పడడం వల్ల వాళ్ళతో ఎక్కువ స్పెండ్ చేయరు. ఇంకా నేనైతే మ్యాక్సిమం పిల్లలతోటి ఉంటే వాళ్ళైతే వాళ్ళని వదిలేసి అయితే నేను ఎప్పుడు ఎక్కువ రోజు కూడా ఎక్కడ ఉండలేదు అసలు. ఎవరినో ఒకరినైతే పట్టుకొని పోతాను నేను ఎక్కడికైనా వెళ్ళినా కూడా, లేకపోతే వాళ్ళని కూడా వాళ్ళతో మేము అమ్మ వాళ్ళ ఇంటికైనా నేనే వెళ్తా ఖచ్చితంగా, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా నేను ఖచ్చితంగా వాళ్ళతో పాటు ఉంటాను. నేను ఎక్కువ మిస్ కాను నా పిల్లల్ని నేనైతే. ఇంకా మా సార్ అయితే ఇప్పుడు దగ్గర దగ్గర పది నెలల నుంచి అయితే పిల్లల్ని అయితే మిస్ అవుతున్నాడు. ఇంకా ఖచ్చితంగా అది జరగాల్సిందే, ఎందుకంటే డ్యూటీ కోసము మా ఆయన ఎక్కడికైనా వెళ్ళాల్సిందే, అక్కడ ఉండాల్సిందే, మేమైతే ఇక్కడనే ఉండాల్సిందే. ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఇక్కడ మంచిగా ఉంటుంది, ఎడ్యుకేషన్ బాగుంటుంది కాబట్టి మేమైతే గోదావరిఖనిలోనే ఉండాల్సి వస్తుంది. కానీ మా సార్కి ఇంకా ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయితే అక్కడికి అతను ఒక్కడే వెళ్ళాల్సి వస్తుంది. వస్తాడండి వారానికి అయితే రెండు సార్లు ఖచ్చితంగా అయితే ఇంటికి అయితే వస్తాడు. మొత్తమే రాకుండా అయితే ఉండడు. వారానికి రెండు సార్లు అట్లా వచ్చాను అట్లా వెళ్ళిపోతాడు.
ఎందుకంటే మరీ పిల్లల్ని కూడా మిస్ అవుతారు కదా. ఇంకా మేమైతే సెకండ్ సాటర్డే వచ్చినప్పుడైతే శుక్రవారం సాయంత్రం వెళ్ళిపోతాము. ఇంకా సండే రోజు ఈవినింగ్ వస్తాం ఖచ్చితంగా, ఎప్పుడైనా అంతే సెకండ్ సాటర్డే వస్తే. ఈ మధ్య ఇప్పుడైతే ఇంకా సమ్మర్ హాలిడేస్ కాబట్టి అయితే వన్ మంత్ అయితే వెళ్ళేసినాం మేము ఇక్కడ. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి పచ్చిమిర్చి అలాగే క్యాబేజీ, క్యారెట్ అయితే కట్ చేసుకున్నా. ఇంకా తర్వాత ఆలుగడ్డలు అయితే ఇంకా రెండు అయితే తీసుకుంటున్నాయి. ఇక్కడ ఆలుగడ్డలు కూడా చిన్నగా పీల్ తీసేసి మనం చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే పెద్దగా కట్ చేస్తే కొంచెం లోపల ఉడికినట్టు అనిపించదు. అంటే నేనైతే డీప్ ఫ్రై చేసేసిన. డీప్ ఫ్రై చేసి తర్వాత ఆని ఆలుగడ్డలను అయితే పక్కకు తీసేసి తర్వాత అదే నూనెలో ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అంతా అయితే చేసేసాను. ఇంకా మా మా చిన్నోడు చూడండి అక్కడికి వచ్చి నేను క్యారెట్ అయితే తురుముకున్నా కదా, మళ్ళీ అది అసలే ఫుల్ షార్ప్గా ఉందండి తురిమేది. ఇంకా మళ్ళీ దాంతో మిగిలిన దాంతో అట్లా తురుముతుంటే కట్ కట్ అవుద్ది నాన్న అంటే కూడా అసలు వినట్లేదండి. చూడండి అసలు ఎంత అల్లరి చేస్తాడో, చెప్పిన మాట అసలు వినడు. ఆయన అసలు అక్కడికి ఎందుకు వస్తానంటే అప్పుడప్పుడు క్యారెట్ తురుము అక్కడ చేసి పెట్టినా కదా దానికోసం వస్తున్నాడు. ఇంకా లేదు తినాల్సిన అవసరం లేదు, ఇప్పటికే రెండు మూడు సార్లు తిన్నావు, ఇంకా దానికి నువ్వే తింటే కర్రీ కూర ఏం చేయాలి అని చెప్పేసి అన్న వాళ్ళకి వెళ్ళిపోయిండండి. ఇంకా నన్ను అయితే గమనిస్తూ ఉంటాడు, దీని పని ఎక్కడికి ఎక్కడికైంది, ఒకవేళ ఇప్పుడు వస్తుందా ముందు రూమ్లకి, ఫోన్ చూస్తాను అన్నట్టు నా ఫోన్ తీసుకెళ్ళిండు అక్కడికి, ఏమో పని ఉందా లేకపోతే ఇంకా బిజీగా ఉందా అని చెప్పి అట్లా మధ్య మధ్యలో వచ్చి చూసిపోతున్నాడు. ఆలుగడ్డలు ఈ మధ్య అసలు మొత్తం లోపల మొత్తం పాడై ఉంటున్నాయండి, చూసుకొని కట్ చేసుకోవాలి. మొత్తం నల్లగా అవుతున్నాయి. ఇంకా ఈ మధ్య సగం పోయిందండి నేను కట్ చేసిన ఆలులో. ఇంకా నేను ఆలు పీల్ చేసిన పొట్టంతా కూడా నేను వెనకాల బాల్కనీలో ఉన్న చెట్లకైతే వేసేసాను. ఇంకా వాటిని అయితే మంచిగా కడిగేసి చిన్న చిన్న ముక్కలాగైతే కట్ చేసుకోవాలి. ఎందుకంటే డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, కొంచెం ఉప్పు వేసి చిన్న పీసులాగా అయితే కట్ చేసుకుంటే అన్నంలోకి మన స్పూన్ తోటి తింటాం కాబట్టి ఇంకా మంచిగా మనం బయట బయటకల్లా మనకు ఆలు అయితే తగిలితే ఎంత కమ్మగా ఉంటుందండి. మా పిల్లలైతే ఇంకా ఆలుతో ఫ్రై చేస్తే మాత్రం అసలు మన కర్రీ ఎప్పుడైనా ఆలు ఫ్రై చేయడానికి నేను ఆలు ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటాను కదా, ఇంకా దాంట్లో నుంచి సగం అయితే తింటారండి. వాళ్ళకి ఆలు అంటే చాలా ఇష్టం, కానీ నేనైతే ఎక్కువ తీసుకురాను, ఎందుకంటే అది కొంచెం ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తోటి ఉంటుంది కాబట్టి నేను అది ఎక్కువ తీసుకురాను. ఎప్పుడన్నా ఒకసారి అయితే అంటే తీసుకొస్తా సామాను, మన కిరాణా సామాను తీసుకొ సామాను తీసుకొచ్చేటప్పుడు అయితే తీసుకొస్తాను, కానీ ఎక్కువ అయితే వండను. ఎప్పుడైనా ఇట్లా చిన్న చిన్నగా తొందరగా కర్రీలు ఏమ ఏమి లేనప్పుడు, కూరగాయలు ఏమి లేనప్పుడు లంచ్ బాక్స్లోకి తొందరగా కావడానికి ఆలు ఫ్రైడ్ రైస్ కానీ ఆలు ఫ్రై కానీ ఇట్లా చేసి పెడతా. అలాగే ఎప్పుడైనా వంకాయ కర్రీ తెచ్చుకున్నప్పుడు కూడా వంకాయ కర్రీలోకి ఆలు ఒక ఒక బంగాళదుంప వేసుకొని చూడండి ఎంత బాగా టేస్ట్ ఉంటుందో. అలాగే మనము వెజిటేబుల్స్ను ఖచ్చితంగా మనం మార్కెట్కి తీసుకొచ్చిన మార్కెట్ నుండి వెజిటేబుల్స్ తీసుకొచ్చుకున్నప్పుడు అందులో నుంచి కొన్ని కొన్ని తీసి పక్కన పెట్టుకోండి. అలా చేయడం వల్ల మనము వారానికి ఒకసారి అయితే ఖచ్చితంగా ఫ్రైడ్ రైస్ అయితే చేసుకోవచ్చు. అలాగే అన్ని కూరగాయలతో అయితే కర్రీ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడైనా చేసి మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే నేనైతే అన్ని నీట్గా అయితే కట్ చేసుకొని అయితే ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. చూడండి ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను నేను. ఇలా అప్పుడప్పుడు ఇలా ఉంటే ఎందుకంటే తమ్మునేల కోసం అండి నేను అట్లా పట్టుకొని అయితే దిగుతున్నా. మనకు తమ్మునేలు కూడా కావాలి కదా. ఇంకా నేను ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే ఇంకా అందులో మునిగ మునిగిపోవడమే, నాకైతే టైమే తెలుస్తలేదు. ఈ మధ్య వీడియోస్ అయితే రెగ్యులర్గా పెడుతున్నాను కదా. ఇంకా చూడండి నేనైతే ప్లేట్లోనైతే నీట్గా అయితే పెట్టేసుకున్నా వాటిని. తర్వాత స్టవ్ పై గిన్నె పెట్టి అందులో నూనె వేసి, నూనె వేగిన తర్వాత వేడైన తర్వాత ఫస్ట్ అయితే బంగాళదుంపలు అయితే నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంకా అటు పక్క వెంటనే రైస్ అయితే పెట్టేసుకున్నాను నేను. ముందే మనము ఆ వెజెస్ అన్ని కట్ చేసేటప్పుడే రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు మనకు రైస్ అనేది రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నము మనము లెఫ్ట్ ఓవర్ రైస్ తోటి కూడా చేసుకోవచ్చు, కానీ ఇంకా ఇది మధ్యాహ్నం లంచ్లోకి అండి నేను చేస్తున్నా. అందుకే నేను వెంటనే అన్నం వండిన వెంటనే ఇంకా అందులో వేసేద్దామని చెప్పి ఫస్ట్ అయితే అన్నం అయితే పెట్టేసుకున్నా. నేను వెజ్జెస్ కట్ చేసేటప్పుడే అన్నీ పెట్టుకున్నా. ఇంకా ఇందులో నేను సింపుల్గానే చేస్తున్నాను అండి, ఎక్కువ వెజ్జెస్ కూడా ఏం లేవు. ఎందుకంటే కూరగాయలు తెచ్చినప్పుడు నేను అనుకోలేదు ఇట్లా వెజ్ ఫ్రైడ్ రైస్ చేస్తా అని. ఈ రోజు అయితే కూరగాయలు అయితే ఏం లేవు, అందుకే ఇంకా ఓన్లీ క్యారెట్ ఉంది, అలాగే క్యాబేజీ ఖచ్చితంగా ఉంటుంది మా ఇంట్లో. రెండింటితోటి చేద్దాం అనుకున్నా. కానీ మధ్యలో పిల్లలకి ఇట్లా ఆలు ఫ్రై తగిలితే కూడా బాగుంటుంది కదా, వాళ్ళు ఫీల్ కారన్నట్టు. మన మా పిల్లలకి క్యాబేజీ అంటే ఇష్టం ఉండదు కదా, అందుకే అది నువ్వు పంట కింద పడినప్పుడు కొంచెం ఫీల్ అవుతారు వాళ్ళు లేదని చెప్పి, అట్లా అని చెప్పి నేను అది ఏర్పడకుండా ఉండడానికి ఆలు అయితే ఫ్రై చేసేసాను. ఇక్కడైతే ఆలు ఫ్రై అయిన తర్వాత దాన్ని తీసి మన గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇంకా ఇదైతే నాకైతే ఎక్కువ నూనె అయితే పట్టలేదండి వాటికి. మనం ఆయిల్లో బంగాళదుంపలు వేసినప్పుడు ఏం చేయాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది, అలాగే ఆయిల్ అనేది ఎక్కువ పట్టదండి. మనం ఇంత ఈ మాదిరిగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసి గిన్నెలో అయితే పెట్టుకోవాలి. ఇంకా తర్వాత దీంట్లోకి అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై కావాలండి. అవి కూడా తొందరగా ఫ్రై కావాలంటే మనం ఇందాక ఆలూలో బంగ ఉప్పు వేసినాం కదా, ఇంకా చూసి అయితే వేసుకోవాలి మళ్ళీ. చూడండి, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇట్లా ప్లేట్ అయితే ఖచ్చితంగా అడ్డం పెట్టుకోవాలి, లేకపోతే మొహం పైన వేడి నూనె పడుతుంది. ఆ నూనె పడినప్పుడు కంటే పచ్చిమిర్చిలో ఉన్న గింజలు ఆ వేడి నీళ్ళ వేడి నూనెల నుంచి మీద పడ్డాయి అనుకో, అవి ఎక్కువ నొప్పి వస్తుందండి. మన బాడీకి అట్లనే అతుక్కుపోయి బాగా మంట మండుతుంది. అందుకే ఎప్పుడైనా మనం పచ్చిమిర్చి నూనెలో వేస్తున్నామంటే మనం ఆ పళ్ళెం కానీ ఆ ప్లేట్ని కానీ ఖచ్చితంగా అడ్డంగా పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసిన తర్వాత అది మంచిగా ఫ్రై కావడానికి అయితే నేను అందులో ఉప్పు అయితే వేసుకున్నాను. ఇంకా ఉప్పు అయితే ఇప్పుడే మనకు రుచికి సరిపడా అయితే వేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే నేను ఇందులో మాత్రము సాసెస్ ఏం వాడట్లేదండి. సోయా సాస్ కానీ, చిల్లీ సాస్ కానీ, వెనిగర్ కానీ, టమాటా సాస్ కానీ ఇవైతే ఏమీ వాడట్లేదు. ఎందుకంటే సింపుల్గా హెల్తీగా మాత్రం అయితే తయారు చేస్తున్నాను నేను ఇక్కడ. చూద్దాం ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడైనా అంటే తర్వాత వీడియోలలో ఎప్పుడైనా వీలైతే వా అవి వేసి కూడా అయితే చేస్తాను. కానీ స్కూల్కి వెళ్ళినప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లో మాత్రం అలాంటివి వేయకుండా అయితే ఈ విధంగా సింపుల్గా చేసి పంపిస్తే వాళ్ళకి కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఏమో తెలియదు కదా, అవి తిన్నప్పుడు అది పడవచ్చు పడకపోవచ్చు. ఒక్కోసారి మనం వేసిన వెనిగర్ కానీ సోయా సాస్ కానీ వాళ్ళకు నచ్చకుండా ఉంటే తినకపోవచ్చు. ఇంట్లో అయితే మనం తినిపిస్తాం కానీ సో లంచ్ బాక్స్ పెడితే పిల్లలు మాత్రం వాళ్ళే తినాల్సి వస్తుంది కదా, కొంచెం ఇష్టంగా తినరు. నేనైతే మ్యాక్సిమం అయితే సోయా సాస్ అయితే ఎక్కువ ఇందులో వేయను. ఓన్లీ ఇట్లా చికెన్ ఫ్రై ఫ్రైస్ చేసినప్పుడు కానీ, లేకపోతే పకోడీ చేసినప్పుడు కానీ, ఇలాంటప్పుడు, లేకపోతే మంచూరియన్ లాగా చేసినప్పుడు అయితే ఖచ్చితంగా అయితే వేస్తాను. ఇంకా ఇందులోనైతే వేయట్లేదు. ఇప్పుడైతే మంచిగా పచ్చిమిర్చి వేగిన తర్వాత క్యాబేజీ అలాగే క్యారెట్ వేసుకొని అవైతే మంచిగా వేయించుకోవాలండి. క్యాబేజీ కొంచెం స్మెల్ వస్తుంది కదా, కానీ ఫ్రై అయితే మాత్రం క్యాబేజీ అసలు స్మెల్ రాదండి. నాకైతే చాలా ఇష్టము క్యాబేజీ ఫ్రై చేసుకొని తింటే. ఇంకా చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో రెండు టమాటాలు వేసుకొని ఉడకబెట్టుకుంటే ఈ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. అసలు వెజిటేబుల్ కర్రీ అంటేనే మా అంటే మిక్స్డ్ వెజిటేబుల్స్ కర్రీ అంటేనే ఫ్లేవర్ అనేది వెరైటీగా ఉంటుంది. ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్కి సంబంధించిన ఫ్లేవర్స్ అనేది మనకు తెలుస్తుంది అన్నట్టు మనం నమిలేటప్పుడు. ఇంకా ఇక్కడైతే మొత్తం అయితే ఫ్రై అయిపోయినాయి. ఇంక ఇందులో నేను కొంచెం కారం కూడా వేసుకుంటాను ఇందులో, ఎందుకంటే పచ్చిమిర్చి కొంచెం మిరపకాయలు బాగా కారం లేవు ఇందులో, అందుకే కొంచెం ఎర్రకారం అయితే వేసుకొని తర్వాత నేను ఇందాక ఫ్రై చేసుకుని ఫ్రై చేసుకొని పెట్టుకున్నా కదా ఆలుగడ్డలు అంటే బంగాళదుంపలు, వాటిని కూడా వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ కారం అంతా దాన్ని కూడా పట్టాలి. మనము ఫ్రై చేసినప్పుడు ఒక ఉప్పు మాత్రమే వేసుకొని ఫ్రై చేసాం కాబట్టి మనకు ఇది ఈ కారం కూడా బంగాళదుంపలకి పట్టాలంటే ఇంకా కారం వేసిన తర్వాత బంగాళదుంపలు కూడా వేసుకోవచ్చు. నేను ఏమనుకున్నా అంటే అన్నం అంతా కలిపిన తర్వాత ఇంకా లాస్ట్కి ఫైనల్గా బంగాళదుంపలు వేసి కలుపుదాం అనుకున్నా. కానీ ఓన్లీ ఉప్పు వేసుకొని ఫ్రై చేసినాం కాబట్టి ఇంకా కారం తగలలేదు కదా వాటికి. అందుకే ఇందులోనే వేసి కొంచెంసేపు ఇట్లా ఫ్రై చేస్తే వా వాటికి కూడా ఉప్పు కారం మంచిగా తగిలి మనము నమిలినప్పుడు మంచి టేస్ట్ వస్తుందండి. ఇంకా లాస్ట్కి ఫైనల్గా ఇందులో నేనైతే గరం మసాలా ఉన్న ధనియాల పొడి కలిపి మిక్సీ చేసుకున్న పొడి అయితే వేసేసుకున్నా. ఇంకా నాకైతే కొత్తిమీర లేదండి. ఇంకా కొత్తిమీర ఉంటే చాలా బాగుండేది. ఇంకా ఉన్న కొత్తిమీర అంతా నేను మొన్న టమాటా పచ్చడి చేశాను కదా, అందులోనే వేసేసాను. ఇంకా చివరిగానైతే అన్నం అయితే చల్లారబెట్టేసుకున్నాను నేను ఇక్కడ. అన్నం అయితే చల్లారబెట్టేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే కలపాలి. అంతా ఒకేసారి వేస్తే సరిగ్గా కలవదు కదా, అందుకే కొంచెం కొంచెం అయితే వేస్తూ అది కలుపుకుంటూ మళ్ళీ మధ్య మధ్యలో మళ్ళీ కొంచెం వేస్తూ మంచిగా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే అట్లా గ్యాస్ పైన వదిలేయాలండి. ఎందుకంటే కొంచెం మంచిగా అన్నం అంతా అంటే వేడి వేడి అన్నమే కానీ ఆ ఫ్లేవర్స్ అంతా అన్నంకు పట్టేలాగైతే మనం వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే ఫస్ట్ కొంచెం వేసుకొని తర్వాత అది మంచిగా కలిపిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం అయితే వేసేసుకొని అయితే మొత్తం అన్నానికి కలిపేంత వరకు అయితే మంచిగా కలిసిపోయేలాగైతే కలిపేసుకున్నా. ఇంకా ఇట్లా అన్నం వేసుకొని కలిపేటప్పుడు అయితే మనము ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. దానివల్ల ఏంటంటే అన్నంలో ఏమైనా వాటర్ ఉంటే మాత్రం అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇంకా అన్నం అంతా పొడి పొడిగా మంచిగా వస్తుందండి. ఇంకా రెస్టారెంట్ స్టైల్ లాగా అయితే అనిపిస్తుంది. ఓన్లీ సాసెస్ లేకుండా అయితే రెస్టారెంట్ స్టైల్లో మనకు వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే తయారైంది. ఒకటే మిస్సింగ్ అండి ఇందులో, కరివేపాకు ఉంటే ఇంకా చాలా బాగుంది. కరివేపాకు కాదు, కొత్తిమీర కొత్తిమీర ఉంటే ఇంకా చాలా బాగా టేస్ట్ వచ్చేది. ఇంకా ఆనియన్స్ ఒకవేళ మనకు వే వేసుకోవాలనుకుంటే మనము మనం తినేటప్పుడు పక్కకి ఒక నాలుగైదు స్లైసెస్ అట్లా పక్కన పెట్టేసుకొని మనం అన్నం నోట్లో పెట్టేసుకున్నప్పుడు మధ్య మధ్యలో తింటుంటే మంచిగా కరకరలాడుతూ మంచిగా స్పైసీగా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసి నచ్చితే ఒకసారి చిన్న లైక్ చేసి అలాగే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ను ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇక మరొక వీడియోతో కలుస్తాను.